తమిళనాడులో అధికార DMK Congress కూటమి మధ్య సీట్ల పంపకం డీల్ కుదిరింది. డీఎంకే అధినేత ఎంకే స్టాలిన్తో ఏఐసీసీ అగ్రనేతలు కేసీ వేణుగోపాల్, అజయ్ మాకెన్లు సమావేశమై సీట్ల పంపకంపై చర్చించారు. తమిళనాడులో మొత్తం 40 స్థానాలు ఉండగా డీఎంకే 21 స్థానాల్లో పోటీ చేయనుంది. మిగతా స్థానాల్లో Congress 10, సిపిఎం 2, సిపిఐ 2, వీసీకే 2, మిగతా మిత్రపక్షాలు ఒక్కో స్థానాల్లో పోటీ చేయనున్నాయి. 4 స్థానాల్లో విజయం తమదేనని Congress డీఎంకే ధీమా వ్యక్తం చేశాయి. లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకునేందుకు డీఎంకే ప్రణాళికలు రచిస్తుంది. బీజేపీ పుంజుకుందన్న సంకేతాలతో ప్రాంతీయ పార్టీల మద్దతు కూడగడుతోంది. ఇందులో భాగంగానే కమల్ పార్టీతో డీఎంకే జతకట్టింది. లోక్సభ ఎన్నికల్లో డీఎంకేకు మద్దతు ఇస్తామని కమల్ హాసన్ ప్రకటించారు. ఇందులో భాగంగా వచ్చే ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేయడం లేదని చెప్పారు. అయితే కమల్ పార్టీకి డీఎంకే ఒక రాజ్యసభ సీటు ఇస్తామని హామీ ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది.